ఆయన మాట్లాడారు నూట మూడు నిమిషాలు. అది రికార్డు అనుకోండి, అది వేరే విషయం. నూట మూడు నిమిషాలు ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు ఏ ప్రధానమంత్రి. నూట మూడు నిమిషాలు ఆయన మాట్లాడారు. ఈ ప్రసంగంలో ముఖ్యంగా రక్షణ వ్యవస్థకి సంబంధించి, ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఆయన అనేక రకాలైనటువంటి వ్యాఖ్యలు చేశారు. స్వదేశీ పరిజ్ఞానం మీద చాలా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టుగా ఆయన యొక్క మాటలు మనకి అర్థమవుతున్నాయి. మరోవైపు మహాభారతంలో శ్రీకృష్ణుని ఆదర్శంగా తీసుకుని సుదర్శన చక్ర అనేటటువంటి వ్యవస్థను మేము తయారు చేస్తున్నాం, రానున్న పదేళ్లలో ఇది భారత పౌరులందరికీ ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది అని ఆయన చెప్పారు.
అవును.
మీరు ఇంతకాలం పాటు సర్వీస్ చేసినటువంటి వ్యక్తి, దేశ రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తి, మీకు ఈ సుదర్శన చక్రానికి సంబంధించినటువంటి అంశం మీకు ఎలా అర్థమైంది? మీ వ్యూస్ ఏంటి దీనికి సంబంధించి?
అయితే చాలా స్ట్రాటజికలీ చాలా ఇంపార్టెంట్ డెసిషన్స్ అనౌన్స్ చేశారండి ప్రధానమంత్రి గారు. ఒకటి, దేశం కన్నా ఇంపార్టెంట్ ఏది లేదన్న ఒక క్లియర్ కట్ మెసేజ్. నేను మొత్తం ప్రసంగం చూడలేదు, నేను వేరే స్కూల్లో ఫ్లాగ్ హాస్టింగ్ ఇన్వైట్ ఇన్వైట్ అయ్యి లోకల్ స్కూల్లో అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. సో కొన్ని హైలైట్స్ చూడడంతో తెలిసి తెలిసింది ఏంటంటే, మీరు అన్నట్టు ఉద్వేగంగా మాట్లాడారు, చాలా ప్యాషన్ తో మాట్లాడారని అనొచ్చండి. ఏంటంటే ఆ దేశం కన్నా ఎక్కువ ఏమీ కాదు అన్న ఒక భావంతో, ఒక ఎమోషన్ తోని ఆయన మాట్లాడారు. సో అది ఒక ప్రైమ్ మినిస్టర్ అలా ఆలోచిస్తున్నారంటే దాని ఆయన వెనకాల ఉన్న మిగతా పౌరులందరూ, ఆర్మ్ ఫోర్సెస్ కానీ సివిలియన్స్ అందరూ కూడా అలాగే ఆలోచించి అలాగే అలైన్ అవుతారని నా నా ఉద్దేశం అండి. So it was a very important speech. మీరు హై లెవెల్లో అడిగితే చాలా ఇంపార్టెంట్ స్పీచ్ అది. ఇకపోతే ఇక డిఫెన్స్ దానిలోకి డిఫెన్స్ గురించి మాట్లాడడము, డిఫెన్స్ లేఅవుట్ గురించి మాట్లాడడము చేస్తే, డిఫెన్స్ ప్లాన్స్ గురించి మాట్లాడడం చేస్తే ఆయన క్లియర్ గా ఏమవుతుందంటే, మోదీ గారు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత భారతదేశము వరల్డ్స్ బిగ్గెస్ట్ ఇంపోర్టర్ దగ్గర నుంచి, ఆర్మ్స్ ఇంపోర్టర్ దగ్గర నుంచి, మీరు ఆర్టిలరీ కానివ్వండి, ఫైటర్ జెట్స్ కానివ్వండి, మీరు మీరు పేరు పెట్టి చూడండి, ఏ ఏవైనా కూడా మనం బయట నుంచి దిగుమతి చేసేవాళ్ళము. ఆ ఇంపోర్ట్ హ్యాబిట్ ని బ్రేక్ చేసి we entered phase of production surge అనొచ్చండి. అంటే in in make in India push అనమాట. మేక్ ఇన్ ఇండియా పుష్ వల్ల ఏమైందంటే మనం మన దేశంలో ప్రొడ్యూస్ చేయడము ఏటేటా పది పది శాతం, పన్నెండు శాతం, పదిహేను శాతం కన్నా గ్రోత్ చూస్తూ చూస్తూ ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో మన ఇండిజినస్ డిఫెన్స్ అవుట్పుట్ అంటే మనము మనంతట మనము డిఫెన్స్ ప్రొడ్యూస్ చేసింది one point five lakh lakhs crores దాటిందండి, which is a major thing.
Okay
అది అది కూడా లాస్ట్ ఇయర్ నుంచి పద్దెనిమిది శాతం గ్రోత్ అది. అండ్ అదే టార్గెట్ చేసుకుంటూ మనం నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో మనం మూడు లక్షల కోట్లు దాటాలని ఒక టార్గెట్ లో ఉన్నాము.
okay
ఇదిలా ఉంటే మన డిఫెన్స్, ఇది మన డిఫెన్స్ అవుట్పుట్, మన డిఫెన్స్ ఎగుమతి అంటే డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ పదివేల కోట్లు దాటే యాభై వేల కోట్లు దాటించాలని మన టార్గెట్ రెండు వేల ఇరవై తొమ్మిదికి.
okay
Which means మనము ఒక పుష్ విత్ స్ట్రాటజిక్ పుష్ చేశాము. దానిలోనే ఈ సుదర్శన్ చక్ర అనేది వైల్ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు సుదర్శన్ చక్ర అనేది మనకి భారతంలో కూడా తెలుసు, ఆ విష్ణు పురాణంలో కూడా తెలుసు. విష్ణుమూర్తి ఒకసారి సుదర్శన చక్రం వదిలేదంటే దానికి తిరుగులేదు అని తెలుసు. అది వెళ్ళి ఆ శత్రువు తల తల కోసి తీసుకొస్తుంది, తల శత్రువుని హతమార్చే వస్తుందని మనకు తెలుసు.
yes
అలాగే సుదర్శన్ చక్ర అనేది ఏంటంటే డిఫెన్స్ సర్కిల్స్ ఉన్నది ఏంటంటే కన్వెన్షనల్ బ్యాలిస్టిక్ మిసైల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే about ten Mach, seven Mach, eight Mach, ten Mach కన్నా స్పీడ్ లో వచ్చే ballistic missiles, continental I R B Ms and intermediate range ballistic missiles, I C B Ms, intercontinental ballistic missiles ఏవైతే ఉన్నాయో వాటికి అగెయిన్స్ట్ మనకు ఒక కవచంలా డెవలప్ చేయడము మన key installations. First of all target ఏంటంటే మన key installation, nuclear power plants కానీ, లేకపోతే కీ ఇండస్ట్రీస్ కానీ, కీ డిఆర్డిఓ ఇన్స్టలేషన్స్ కానీ, డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ, ఇస్రో లాంటివి కానీ మనం వాటిని ప్రొటెక్ట్ చేయడానికి, దాని తర్వాత మొత్తం key any public place protect చేయడానికి ఇది సుదర్శన్ చక్రాన్ని డిప్లాయ్ చేస్తానని మోదీ గారు అన్నారు. అయితే దీనిలో ఏంటంటే ఏమేమి ఉంటాయన్న డీటెయిల్స్ ఇంకా తెలియదు, కానీ ఆయన విజన్, ఆయన డ్రీమ్ ఏంటంటే మోస్ట్ ఆఫ్ sudarshan chakra ఇండిజినస్ గా డెవలప్ అయ్యి లైఫ్ టైం సపోర్ట్ కూడా ఇండియాలోనే ఉండాలి అన్న ఒక ఉద్దేశం అనేది.
యా
Which will ఏమవుతుంది ఇప్పుడు మనం కరెంట్ సినారియోలో మనం చూస్తున్నది చూస్తే డిపెండెన్స్, మోదీ గారు చేసే క్లియర్ కట్ స్ట్రాటజీ ఏంటంటే ఒక దేశం మీద డిపెండెన్స్ ఉండకుండా మల్టిపుల్ కంట్రీస్ తోటి ట్రేడ్ డీల్స్ అవి చేస్తున్నారు. దాంతో ఏమవుతుందంటే టెక్నాలజీ కానీ వేరే బిజినెస్ కానీ మల్టిపుల్ కంట్రీస్, ఒక యూఎస్ఏ మీద లేకపోతే ఒక రష్యా మీద డిపెండ్ కాకుండా మల్టిపుల్ కంట్రీస్ డీల్స్ చేయడంతో ఏమైందంటే ఇండిపెండెన్స్ అనేది ఒకటి వచ్చింది. అదే కాక మేక్ ఇన్ ఇండియా పుష్ తో ప్యారలల్ గా ఏమవుతుందంటే ఇండస్ట్రీస్ ని ఎంకరేజ్ చేస్తున్నాం, వాళ్ళకి షాప్స్ వాళ్ళకి బెనిఫిట్స్ ఇచ్చి మీరు ఇండియాలో ప్రొడ్యూస్ చేయండి, ఇండియాలో కొంటాము, మిగిలిన మీరు ఎగుమతి చేసుకోండి, టెక్నాలజీ పేటెంట్ చేసుకుని ఎగుమతి చేసుకోండి, బిజినెస్ చేసుకోండి అని ఎంకరేజ్ చేస్తున్నారు. సో దానిలో వస్తున్నది sudarshan chakra అనేదండి.
అయితే అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పినటువంటి విధంగా స్వతంత్ర ప్రతిపత్తి మీద ఎక్కువ ఆధారపడుతూ ఉన్నారు. మేక్ ఇన్ ఇండియా అనేది ప్రధానమైనటువంటి నినాదంగా ముందుకెళ్తోంది. ఆత్మనిర్భర భారత్ అనేటటువంటి దాన్ని అతి త్వరలో సంపూర్తిగా, అంటే రానున్న పదేళ్లలో ఆత్మనిర్భర భారత్ అనే దాన్ని ఏ లక్ష్యం అయితే పెట్టుకున్నారో దాన్ని పూర్తి చేయడానికి మోడీ తీవ్రంగా కంకణబద్ధులై ఉన్నారు అనే విషయం మనకు చాలా స్పష్టంగా తెలుస్తోంది. అయితే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఒకవైపు ఉన్నాయి.
అవునండి.
పాకిస్తాన్ ఏ క్షణాన్ని అటాక్ చేసినా కూడా భారత్ సిద్ధంగా ఉండాలి అనేటటువంటి హెచ్చరికలు ఆల్రెడీ వస్తున్నాయి. ఐఏఎఫ్ చీఫ్ మొన్న ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేశారు. అదేవిధంగా ఈరోజు కూడా మోడీ మాట్లాడేటప్పుడు రెండు వేల ఎనిమిదిలో ఏదైతే ముంబై అటాక్స్ జరిగినాయో